అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం అనంతపురం జిల్లాలో జరగబోయే రాప్తాడు గ్రామంలో జరుగుతున్న అగ్రి షో, తెలుగు రైతుబడి అగ్రి షోలో అయితే ఉన్నామన్నమాట. రాజేంద్ర ప్రసాద్ గారు స్పెషల్గా రైతుల కోసం అయితే ఈ షోను అయితే కొత్త టెక్నాలజీ ఎలా ఉంటుంది, రైతులు ఎలాంటి టెక్నాలజీ వాడితే లాభాలు పొందుతారనే టెక్నాలజీ మొత్తం పెట్టారు. సో చిన్న చిన్నగా ఓ స్టాల్ దగ్గరికి వెళ్ళి మొత్తం వీడియోస్ అయితే తీద్దాం.
మనం ఎంటర్ అయ్యాకైతే ఈ పాస్లు అయితే ఇచ్చారనమాట. ఇవి అగ్రి షో పాసెస్ అనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి రిజిస్ట్రేషన్ కౌంటర్. ఇక్కడ ఎవరైనా ఇలాంటి పాసులు దొరకకపోతే ఇక్కడికి వచ్చి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తారు. విత్ ఇన్ 2-3 మినిట్స్లోనే మనకు రిజిస్ట్రేషన్ అయితే అయిపోతుంది. చూడొచ్చు, బయట నుంచి ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనకు ట్యాగ్స్ అయితే ఇస్తారు మెల్ల వేసుకోవడానికి, ఐడెంటిటీ కార్డ్స్ లాగా, ఎంట్రీ కార్డ్ లాగా ఇస్తారనమాట. జస్ట్ ఇదంతా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది మనకి ప్రాసెస్. లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడైతే ప్లాంట్స్ అయితే పెట్టారు. ఏమేం ప్లాంట్స్ పెట్టినారో అని దగ్గరికి వెళ్ళి చూసాము. మకాడిమియా అంట, and avocado and apple trees కూడా పెట్టారు. అసలు నేను ఇది వచ్చేసరికి సెకండ్ టైం చూస్తున్నా యాపిల్ ట్రీని, కానీ చిన్న ట్రీస్ని అయితే ఇప్పుడే చూస్తున్నా. ఇక్కడ ఎవరైనా కొనాలనుకుంటే కొని తీసుకెళ్ళచ్చు అనమాట. కానీ యాపిల్ ఈ టెంపరేచర్కి సెట్ అవ్వదు. కానీ హైదరాబాద్లో అయితే ఒకరు యాపిల్ అయితే పండించారనమాట. అది ఎలా పండించారో నాకు తెలుదు. ఇవి వచ్చేసరికి అవకాడో ట్రీస్. దీని పక్కనే వచ్చేసరికి మనకు మకాడిమియా నట్, ఇది చాలా కాస్ట్లీ అనమాట. హాఫ్ కేజీనే 300 రూపీస్. మెక్సికన్ హ్యాజ్ అంటారు దీన్ని వచ్చేసరికి. ఈ చెట్లు వచ్చేసరికి ఇవన్నీ మంచి మంచి ప్రైజ్లోనే అయితే ఇస్తున్నారు. ఇదే మకాడిమియా. ఇది చూడొచ్చు, చెట్లు డిఫరెంట్గా ఉన్నాయి అసలు, చాలా హైట్ పెరుగుతాయంట ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనం Shri Vighneshwara drone private limited అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసరికి all type of drone technology అయితే పెట్టారనమాట. సో ఇవి వచ్చేసరికి పెస్టిసైడ్ స్ప్రేయింగ్ అయితే యూజ్ చేస్తారు. ఇవి వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. 8 లీటర్స్ ఉన్నాయి, 16 లీటర్స్ ఉన్నాయి, ఇలా పెద్ద పెద్ద డ్రోన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి నార్మల్గా అయితే రైతులు ఇవి కొంటారు, లేదంటే రెంట్కి తీసుకుంటారనమాట. ఇప్పుడు 2 ఏకర్స్కి వచ్చేసరికి మనకు 500 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట కొన్ని చోట్ల. ఇంకొన్ని చోట్ల అయితే 1000 వరకు కూడా ఛార్జ్ చేస్తారు. ఇవి ఎలాంటి దాంట్లో వాడతారంటే పెద్ద పెద్ద వరి పొలాల్లోనూ, లేదంటే ద్రాక్ష దానిలోనూ, ఇలా చాలా వరకు పెద్ద ల్యాండ్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ వాడతారనమాట. సో ఈజీగా మనకి స్ప్రేయింగ్ అయిపోతుంది. ఇప్పుడు డీజిల్ కనుక్కుంటే చాలా ఖర్చు అవుతుందన్నమాట చాలా వరకు ల్యాండ్ ఉన్న వాళ్ళకి. ఇదైతే మనకు 2 ఏకర్స్ కలిపి 500 నుంచి 600 అయితే ఛార్జ్ చేస్తారు. చూడొచ్చు, ఇవి వచ్చేసరికి 8 వింగ్స్ ఉన్నాయి, 6 వింగ్స్ ఉన్నాయి, 4 వింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా, అసలు ఇంత దగ్గరగా చూస్తున్నాను డ్రోన్స్, పెద్ద పెద్ద డ్రోన్స్. సో టెక్నాలజీకి తగ్గట్టు మనం కూడా ఫార్మింగ్ చేస్తే మనం ఎన్నో ఫలితాలు తెచ్చుకోవచ్చని ఈ షో అయితే పెట్టారన్నమాట. సో టెక్నాలజీ మాత్రం మామూలుగా చూపించలేదు. మీరు చూడొచ్చు ఇక్కడ అన్ని ఫ్యాన్స్, మోటార్స్ ఎలా వర్క్ అవుతుంది మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తున్నారు. వీళ్ళు వచ్చేసరికి విజయవాడ, రాజమండ్రి, భీమవరం, మిర్యాలగూడెం, ఖమ్మం, మరిపేట, వరంగల్ అయితే ఉన్నారు.
సో ఇది మీకు విండ్ మిల్లా కనిపిస్తుంది. ఇది విండ్ మిల్ అయితే కాదనమాట. దీంట్లో గాలి తేమ శాతాన్ని అయితే తీసి మనకైతే ఆ వాటర్ని ప్యూరిఫై చేసి మనకి వాటర్ ప్యూరిఫైర్ ఇస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని పెస్టిసైడ్స్ కంపెనీ అయితే వచ్చినాయన్నమాట. వీళ్ళు వచ్చేసరికి వాళ్ళ కంపెనీ బ్రాండ్ అయితే ప్రమోట్ చేస్తున్నారు. సో దాని తర్వాత అయితే మనకు మీటింగ్ అయితే జరిగిందనమాట.
ప్రధానమైన ఉద్దేశం రైతులకు ఎంతైనా కొంత కొత్త సమాచారం ఇవ్వాలనే ఆరాటము.
చాలా ప్రయత్నం చేశాం, చాలా కష్టపడ్డాం అనుకున్న కంపెనీలను ఇక్కడికి రప్పించడం కోసం. ఎందుకంటే చాలా దూరంగా ఉన్నాము మేము, ఇక్కడ దాకా రాలేము అని చాలా మంది చెప్పినా కూడా లేదు, రైతులు వస్తారు, మీకు కొత్త విషయాలు వాళ్ళకి వివరిస్తే మీకు వ్యాపారానికి బాగుంటుంది, రైతులు కొత్త విషయాలు తెలుసుకోవడానికి, వాళ్ళ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, పంట దిగుబడిని పెంచుకోవడానికి, వాళ్ళకు వస్తున్న లాభాన్ని పెంచుకోవడానికి, వాళ్ళు చేస్తున్న కష్టాన్ని కొంతైనా తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది, రండి అని చాలా మందిని మెప్పించి ఒప్పించి వాళ్ళకంతా వివరించి ప్రయత్నం చేస్తే చాలా మంది మా మీద నమ్మకంతో, మీరు వస్తారన్న నమ్మకంతో వచ్చారు. ఇంకా చాలా మంది రావాల్సి ఉండే. ఇది రెండో కార్యక్రమం మేము చేస్తున్నాం రైతుబడి తరపున ఈ అగ్రి షో అంటే వ్యవసాయ ప్రదర్శన అనేది. ఇంకా కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ కంపెనీలను, ఎక్కువ సాంకేతికతను, ఎక్కువ సమాచారాన్ని రైతులకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా ముందు ముందు కూడా కొనసాగిస్తాము.
సభాధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారికి, అదే రకంగా వేదిక అలంకరించిన పెద్దలు మంత్రివర్యులు కవితమ్మక్క గారికి, మరి పరిటాల సునీతమ్మ గారికి, కాలువ శ్రీనివాస్ గారికి, సురేందర్ గారికి, కేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదట రాజేంద్ర రెడ్డి వచ్చి ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో పెట్టాలనుకుంటున్నాం అని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. మొట్టమొదటిగా ప్రోగ్రాం కంటే ఆయన డైరెక్ట్గా చూడడం నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఉన్న వాళ్ళలో ఎంతమంది ఆయన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారో లేదో తెలియదు, కానీ నేనైతే ఆయన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు వ్యవసాయంలో ఏమన్నా కొత్త కొత్త పద్ధతులు కానీ కొత్త పంటలు కానీ మనం ఏ రకంగా వెళ్ళాలనే దాన్ని కూడా దాంట్లో ఖచ్చితంగా ఆ ఛానల్ ద్వారా కూడా నేను కూడా తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా 10 మందిలో తిరుగుతుంటాం కాబట్టి అందులోనూ మన ప్రాంతాలు అంటే మనం తిరిగే ఎక్కువగా ఉన్న ప్రాంతాలు కూడా రైతాంగానికి కానీ రైతులకు కానీ సంబంధించిన ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రైతాంగం గురించి అంతో ఇంతో నాలెడ్జ్ పెట్టుకోవడం అనేది కూడా మాకు కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.